మన దేశంలోని అత్యంత ప్రాచీనమైన శైవ క్షేత్రాలలో గోకర్ణం ఒకటి. పవిత్రమైన త్రిస్థలాలలో గోకర్ణం ఒకటి. మిగతా రెండు వారణాసి, రామేశ్వరం. గోకర్ణ క్షేత్రానికి పడమట అరేబియా సముద్రం, తూర్పున సిద్ధేశ్వర క్షేత్రం, ఉత్తరాన గంగావళి నది, దక్షిణాన అఘనాశిని నది ఉన్నాయి. ఇలా ప్రకృతి రమణీయతతో అలరారుతుండే ఈ క్షేత్రంలో శివుని ఆత్మలింగం ప్రతిష్ఠితమైంది. రావణాసురుడి తల్లి కైకసి గొప్ప శివభక్తురాలు. ఆమె ఇసుకతో శివలింగాన్ని చేసి నిత్యం పూజ చేసేది. అయితే ఆమెకు శివుని యొక్క ఆత్మలింగాన్ని పూజించాలనే కోరిక కలిగింది. ఆ విషయాన్ని రావణాసురుడికి తెలుపుతుంది. రావణాసురుడు తల్లి కోరిక తీర్చడం కోసం శివుడి కోసం ఘోర తపస్సు చేసి శివపార్వతులను మెప్పించి భూలోకానికి ఆత్మలింగాన్ని తీసుకువస్తాడు. అయితే ఈ క్రమంలో భూలోకానికి తీసుకువెళ్లే మార్గంలో ఆత్మలింగాన్ని మొట్టమొదట ఎక్కడ పెడతారో అక్కడే ఆత్మలింగం స్థాపితం అవుతుందని, ఆ తర్వాత ఆ లింగాన్ని కదల్చడానికి కూడా వీలు కాదని నియమం ఒకటి రావణాసురుడికి తెలుపుతారు. శివుడు ఆత్మలింగాన్ని రావణాసురుడు ఉండే లంకలో ప్రతిష్ఠితం చేస్తే పరిణామాలు విపత్కరంగా ఉంటాయని, ప్రతికూల చర్యలు జరుగుతాయని ముక్కోటి దేవతలు ఆ మహావిష్ణువును వేడుకోగా ఆ మహావిష్ణువు తన మాయతో సూర్యాస్తమయం అయ్యేటట్లు చేస్తాడు. అప్పుడు రావణాసురుడు సూర్యాస్తమయం అయ్యిందని సంధ్య చేసుకోవడానికి సిద్ధపడతాడు. ఈ విషయం తెలుసుకున్న నారదుడు ఆ విషయాన్ని వినాయకుడికి చెప్పి ఆ పరమేశ్వరుడి యొక్క ఆత్మలింగాన్ని రావణాసురుని వద్ద నుంచి తీసుకుని భూమి మీద పెట్టాలని చెబుతాడు. అప్పుడు వినాయకుడు నారదుడు చెప్పినట్లుగా రావణాసురుడు సంధ్య మార్చుకునే సమయంలో బ్రాహ్మణ వేషంలో వెళతాడు. ఆ బ్రాహ్మణ బాలుణ్ణి చూసిన వెంటనే రావణాసురుడు సంధ్య మార్చుకుని వస్తానని, అంతవరకు శివలింగాన్ని పట్టుకోమని చెబుతాడు. అప్పుడు బ్రాహ్మణ వేషంలో ఉన్న వినాయకుడు శివలింగం చాలా బరువుగా ఉందని, ఎక్కువసేపు మోయలేని సమయం వచ్చినప్పుడు మూడుసార్లు పిలుస్తానని, ఆ సమయంలో రావణాసురుడు రాకపోతే ఆ ఆత్మలింగాన్ని భూమిపై పెడతానని చెప్తాడు. రావణాసురుడు అంగీకరించడంతో వినాయకుడు తన చేతిలోని ఆత్మలింగాన్ని తీసుకుంటాడు. తర్వాత రావణాసురుడు సంధ్య మార్చుకోవడానికి వెళతాడు. ఆ సమయంలో వినాయకుడు లింగాన్ని మోయలేకపోతున్నట్లు రావణాసురుణ్ణి పిలుస్తాడు. సంధ్య మార్చుకునే క్రమం మధ్యలో ఉండడం వల్ల రావణాసురుడు రాలేకపోతాడు. అప్పుడు వినాయకుడు ఆత్మలింగాన్ని భూమి మీద పెట్టేస్తాడు. అది చూసి రావణాసురుడు వినాయకుడి నెత్తి మీద మోదుతాడు. దాంతో వినాయకుడి నెత్తి మీద గుంట పడుతుంది. ఇలాంటి విగ్రహాన్ని మనం గోకర్ణ ఆలయంలో చూడవచ్చు. వినాయకుడు ఆ పరమేశ్వరుని ఆత్మలింగాన్ని భూమి మీద మోపిన ప్రదేశమే గోకర్ణము. ఆ మహావిష్ణువు తన మాయను తొలగించిన వెంటనే ఆకాశంలో సూర్యుడు కనిపించాడు. ఈ విషయాన్ని గ్రహించిన రావణాసురుడు కోపంతో తన బలాన్ని ఉపయోగించి ఆత్మలింగాన్ని పెకలించడానికి ప్రయత్నిస్తాడు. ఆ విధంగా చేసిన ప్రయత్నంలోనే శివలింగం సాగిందని ఆలయంలో ఉన్న లింగాకృతి చూస్తే అర్థమవుతుంది. గోకర్ణంలో ప్రధాన ఆలయం శ్రీ మహాబలేశ్వర ఆలయం. ఈ ఆలయంలో లింగాన్ని దర్శించుకునే ముందు భక్తులు కోటి తీర్థంలో మరియు ఆ తర్వాత సముద్ర తీరంలో స్నానం ఆచరించి ఆ పరమేశ్వరుణ్ణి దర్శిస్తే సకల పాపాలు తొలగుతాయని భావిస్తారు. ఓం నమః శివాయ.